om namah shivaya. Karthika masam 10వ రోజు పారాయణం. ఈరోజు మనం జ్ఞానసిద్ధుడు భక్తి, చాతుర్మాస్య ప్రాముఖ్యత తెలుసుకుందాము. ముందుగా గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జ్ఞానసిద్ధుడు భగవంతుణ్ణి పలు విధాలుగా స్తుతించి ఇలా అన్నాడు. సూర్యుడు, చంద్రుడు, శివుడు, బ్రహ్మదేవుడు, మహారాజులు స్తుతించే రమణీయ పాదపద్మములు గలవాడా, నీకు నమస్కారం. పంచభూతములు, చరాచర సృష్టులన్నీ నీ విభూతులే. స్థావర జంగమ రూపమైన ఈ జగత్తు దానికి కారణమైన మాయతో సహా నీయందే ప్రతిఫలిస్తోంది. సృష్టి, స్థితి, లయ మూడు కాలాల్లోనూ నువ్వే వ్యాపించి ఉన్నావు. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య అనే నాలుగు రకాల అన్నరూపంలోనూ యజ్ఞస్వరూపుడిగా కూడా నీవే ఉన్నావు. ఈ సమస్త జగత్తు నీ వల్లనే వెన్నెల్లో సముద్రములాగా భాసిస్తోంది. ఓ ఆనందసాగర, ఓ ఈశ్వర, జ్ఞానస్వరూపుడా, సమస్తానికి ఆధారమైనవాడా, సకల పురాణ సారస్వరూపుడా, ఈ విశ్వమంతా నీ వల్లనే ఉద్భవించి నీయందే లయమవుతుంది. ప్రాణుల హృదయములలో ఆత్మరూపంగా నివసించే నీవు మాంసమయ నేత్రాలకు కనిపించవు. ఓ తండ్రి, ఓ కృష్ణ, ఓ నారాయణ, నీకు నమస్కారం. నీ దర్శన ఫలముతో నన్ను ధన్యుణ్ణి చేయుము. దయాసాగరుడవై నిత్యం నన్ను రక్షించు. నా జన్మకు సార్థకతను ప్రసాదించు స్వామి. సంసార సాగరంలో మునుగుతున్న నన్ను తరించుము అంటూ మరలా విష్ణువుని ఇలా ప్రార్థించాడు. ఓ నారాయణ, సృష్టి స్థితి లయకారక వైకుంఠవాస, భక్తి అనే పడవతో సంసార సాగరాన్ని దాటిన జ్ఞానులు నీ సారూప్యాన్ని పొందారు. అటువంటి నీ తేజోమయ పాదాలకు నా ప్రణామాలు. వేదాలతో గాని, శాస్త్ర తర్కాలతో గాని, పురాణ నీతి కావ్యాలతో గాని నిన్ను ఎవ్వరూ దర్శించలేరు. నీ పాదసేవ, భక్తి అనే అంజనాన్ని ధరించిన వారే నీ రూపాన్ని గ్రహించి ఆత్మస్వరూపుడిగా నిన్ను అనుభవించి తరించగలుగుతారు. ప్రహ్లాదుడు, ధ్రువుడు, మార్కండేయుడు, విభీషణుడు, ఉద్ధవుడు, గజేంద్రుడు ఇలా అనేక భక్తులను రక్షించినవాడా, నీ నామస్మరణతోనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి.
ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారం, నన్ను రక్షించు. జ్ఞానసిద్ధుడు ఇలా పారవశ్యంతో స్తోత్రపరుడై ఉండగా విష్ణుమూర్తి చిరునవ్వుతో చూచి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రం నన్ను సంతోషపరిచింది. ఏం వరం కావాలో కోరుకోమనగా జ్ఞానసిద్ధుడు నమస్కరించి, హే జగన్నాథ, నా యందు అనుగ్రహం ఉంటే నాకు వైకుంఠ సాలోక్యాన్ని ప్రసాదించు అని వరం అడుగుతాడు. శ్రీహరి తదాస్తు అని దీవించి, జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ దురాత్మలతో నిండిన ఈ నరకంలో మహాపాపులు సైతం సులభంగా తరించే ఒక వ్రతాన్ని చెబుతాను విను అని ఆ వ్రతాన్ని చెప్పడం మొదలు పెడతాడు విష్ణువు. ప్రతి ఆషాఢ శుక్ల దశమి నాడు నేను లక్ష్మీ సమేతుడనై పాలసముద్రంలో శయనిస్తాను. తరువాత కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొంటాను. నా యోగనిద్ర సమయమైన ఈ 4 నెలలు ఎవరు సద్వ్రతాలను ఆచరిస్తారో వారు విగతపాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. అందుకే ఓ విజ్ఞులారా, వైష్ణవులారా, మీరు కూడా చాతుర్మాస్య వ్రతాన్ని చేయండి. ఇది చేయని వారు బ్రహ్మహత్య పాప ఫలాన్ని అనుభవిస్తారు. నిజానికి నాకు నిద్ర, మెలకువ అనే అవస్థలు లేవు. నేను వాటికి అతీతుడని. కానీ నా భక్తులను పరీక్షించుటకై నిద్రామిష రూపంలో జగత్తును దర్శిస్తానని గుర్తుంచుకో. చాతుర్మాస్య వ్రతం మాత్రమే కాదు, నీ స్తోత్రాన్ని త్రికాలములందు పఠించేవారు కూడా విముక్తి పొందుతారు. ఈ విషయాన్ని లోకంలో ప్రచారం చేసి ప్రజలకు ఉపకారార్థం సేవ చెయ్యు. ఇలా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రానికి చేరి శేషతల్పంపై యోగనిద్రలో ప్రవేశిస్తాడు. తరువాత అంగీరసుడు ఉద్భూత పురుషునితో, ఓయి, నీవడిగిన చాతుర్మాస్య వ్రత మహిమ ఇదే. దురాత్ములైన పాపులైనా సరే హరినామ స్మరణతో ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేసిన బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు, స్త్రీలు అందరూ కూడా విముక్తి పొందుతారు. ఈ వ్రతాన్ని చేయని వారు గోహత్యా పాపము, కోట్ల జన్మల సురాపాన పాప ఫలము పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించేవారు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని పొందుతారు. అంత్యకాలంలో విష్ణులోకానికి చేరుతారు. సర్వేజనాః సుఖినోభవంతు.